నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manamtv. Saif Ali Khan ఈ పేరు మనం గత 3 రోజుల నుంచి వింటూనే ఉంటున్నాము. సైఫ్ అలీ ఖాన్ మీద ఒక దుండగుడు 6 కత్తిపోట్లు పొడి చేసి పరారయ్యాడు. అసలు ఆ దుండగుడు ఎవడు, ఎందుకు కత్తిపోట్లు పొడిచాడు అనేది ఒక పెద్ద చర్చగా మిగిలిపోయింది. ఇప్పటి వరకు కూడా పోలీసులు అయితే పట్టుకోలేదు. బట్ హిందీ మీడియా మాత్రం అయితే ఒక కోడే కూస్తుంది ఒక ప్రచారం అయితే. అసలు ఏంటి ఆ ప్రచారం, ఎందుకు ఆ విధంగా కూస్తుంది అనేది ఇప్పుడు చెప్తాను నేను. మన వెనకమాల మీరు చూసే ఉంటారు ఈ క్లిప్పు. పని మనిషితో సైఫ్ రాసలీలలు, పని మనిషితో సైఫ్ రాసలీలలు. ఇది వినటానికి కొంచెం ఆశ్చర్యంగా ఉండొచ్చు, బట్ హిందీ మీడియాలో మాత్రం ఇదైతే మాత్రం కోడే కూస్తుంది ఈ విషయం అయితే. లైక్ ఎట్లా అంటే ఇప్పుడు సైఫ్ పని మనిషి, పని మనిషి మీన్స్ ఇప్పుడు ఇద్దరు పిల్లలు ఉన్నారు సైఫ్కి, ఇద్దరు మగ పిల్లలే. వాళ్ళ చూసుకోవడానికి ఒక కేర్ టేకర్ ఉంది. ఆ కేర్ టేకర్ని అందరికి పని మనిషి అంటారు. ఇప్పుడు ఇంట్లో పని చేస్తుందంటే ఆ ఇంట్లోని పని మనిషి అంటారు. సో ఆ కేర్ టేకర్కి సైఫ్ అలీ ఖాన్కి సంబంధం ఉంది, వాళ్ళిద్దరి మధ్య అక్రమ సంబంధం ఉంది. అదే సమయంలో ఎవరైతే సైఫ్ అలీ ఖాన్ భార్య ఉన్నారో సో ఆమె వేరే పార్టీ, బయట ఒక చిన్న పార్టీ ఉంటే ఆ పార్టీ నిమిత్తం కొరకు ఆమె అయితే బయట పార్టీకి వెళ్ళిపోయింది. ఆ సమయంలో ఇంట్లో కేవలం వాళ్ళ చిన్న కొడుకు, అదేవిధంగా ఆ కేర్ టేకరు సైఫ్ అలీ ఖాన్, వీళ్ళ ముగ్గురే ఆ ఇంట్లో ఉన్నారు. సో ఎప్పటి నుంచో సైఫ్ అలీ ఖాన్కి ఈమెకి ఒక సంబంధం నడుస్తుంది. బట్ అది ఇంతవరకు బయటకు అయితే రాలేదు. ఆ సంబంధం కూడా ఆ కేర్ టేకర్కి లైక్ ఆ పని మనిషికి అయితే ఇష్టం లేదంట, ఎప్పటి నుంచో ఇష్టం లేదంట. సో అయినా సరే ఆ సైఫ్ అలీ ఖాన్ గారు ఎప్పటి నుంచో ఇబ్బంది పెడుతూ ఇబ్బంది పెడుతూ నేను మొన్న నైట్ అయితే మాత్రం ఆమె మీద అఘాయిత్యానికి పాల్పడ్డాడని కొన్ని వార్తలు అయితే హిందీ మీడియాస్లో అయితే బాగా గాసిప్స్ అయితే బయటకు వస్తుంది. ఈ వార్తల నిమిత్తం బయట ఒకటి ఇంకోటి జరుగుతుంది. సో ఏంటంటే అది ఎవరైతే పని మనిషి డ్రైవరు ఇద్దరు లవర్స్ అంట. పని మనిషి డ్రైవరు అంటే ఇప్పుడు ఎవరైతే సైఫ్ అలీ ఖాన్ డ్రైవర్ ఉన్నారో ఆ డ్రైవరు ఇద్దరు లవర్స్. సో ఆ లవర్స్ ఏంటంటే ఇప్పుడు పని మనిషి వెంటనే ఇట్లా సైఫ్ అలీ ఖాన్ ఇట్లా నమ్మే ఇట్లా చేయబోతున్నాడని వెంటనే పని మనిషి డ్రైవర్కి మెసేజ్ చేస్తే, సో డ్రైవర్ హుటాహుటిన పైకి వెళ్ళి 6 కత్తిపోట్లు పొడిచింది డ్రైవరే సైఫ్ అలీ ఖాన్ అన్నట్టుగా పెద్ద ఎత్తున హిందీ మీడియాలో గాసిప్స్ అయితే రన్ అవుతున్నాయి. సో ఇది మనం ఒక కోణంలో ఇది కూడా చూసుకోవచ్చు. లైక్ ఎట్లా అంటే 11 అంతస్తులు, అంటే 11 అంతస్తులు సైఫ్ అలీ ఖాన్ ఉంటాడు. అది దాదాపు 43 అంతస్తుల ఫార్చ్యూన్ గేటెడ్ కమ్యూనిటీ ఒక అపార్ట్మెంట్స్లో ఇతను బిల్డింగ్ వచ్చేసరికి 11వ అంతస్తు. ఈ 11వ ఫ్లోర్లో మొత్తంలో కూడా మొత్తం 3 అపార్ట్మెంట్స్ ఉంటాయి. ఆ 3 అపార్ట్మెంట్స్ కూడా మొత్తం సైఫ్ అలీ ఖాన్వే. మొత్తం 3 అపార్ట్మెంట్స్ కూడా సైఫ్ అలీ ఖాన్వే. ఆ ఫార్చ్యూన్ ఏరియాలో పెద్ద పెద్ద వివిఐపీలు అందరూ ఉంటారు. సో ఆ అందరూ ఉండే దగ్గర కూడా ఎంత పెద్ద హై సెక్యూరిటీ ఉంటుంది. ఒక వ్యక్తిని ఒకరు బయట వాడితో వచ్చి చంపేయాలంటే అది not a normal thing. ఒకవేళ అక్కడ చంపేదలుచుకొని ఉంటే బయట నుంచి గన్నులు కానీ లేకపోతే పెద్ద పెద్ద తలవారులు తీసుకుని లోపలికి వెళ్తారు. మరికొంతమంది ఏమంటున్నారంటే ఎవరైతే సైఫ్ అలీ ఖాన్ మీద ఆర్ఎస్ఎస్ వాళ్ళు వచ్చి దాడి చేశారు అన్నట్టుగా పెద్ద ఎత్తున వార్తలు కూడా వస్తున్నాయి. బట్ ఇవన్నీ అక్కడ మీడియా అయితే కొట్టిపడేయడం జరిగింది. అక్కడ మీడియానే కొత్త గాసిప్స్ అయితే మొదలుపెట్టింది. ఎట్లా అంటే సైఫ్ అలీ ఖాన్కి వాళ్ళ ఇంట్లో పనిచేసే కేర్ టేకర్కి మధ్య అక్రమ సంబంధం అంటగట్టినట్టుగా హిందీ మీడియా అయితే మాత్రం పెద్ద ఎత్తున గాసిప్స్ అయితే రన్ అవుతున్నాయి. ఆ గాసిప్స్ మేరకి ఇది కూడా మనం ఒక రకంగా నిజం తీసుకోవచ్చు. బట్ 11 అంతస్తులో బిల్డింగ్లోకి ఒక బయట వ్యక్తి వచ్చి సైఫ్ అలీ ఖాన్ మీద దాడి చేసిందంటే ఒక నమ్మశక్యంగా అనేది ఎవరికి లేదు. ఎందుకంటే ఆ సైఫ్ అలీ ఖాన్ ఇల్లు ఏదైతుందో ఆ ఇంట్లో ప్రతి మూల తెలిసినోడే అతని మీద దాడి చేయగలడు. సైఫ్ అలీ ఖాన్ డ్రైవరే ఆ ఇంట్లో పనిచేసే కేర్ టేకర్ ప్రియుడు. సో ఈ విషయం సైఫ్ అలీ ఖాన్కి తెలియదు. సో ఎప్పటి నుంచో ఈ విధంగా ఏదిస్తున్నాడని ఆ డ్రైవర్ కంప్లైంట్గా డ్రైవర్ వచ్చి పైకి వచ్చేసరికి ఇంట్లో ఎవరు లేనని చూసుకున్న సమయంలో డ్రైవర్ వచ్చేసరికి పొడిచాడు అతను. మొత్తం 6 కత్తిపోట్లు. ఆ కత్తి కూడా ఎక్కడి నుంచి తీసుకున్నా అంటే కిచెన్లోకి వెళ్ళి ఒక లైక్ ఎట్లా అంటే కొంచెం పాటుపడిపోయిన కత్తి లాంటిది అది. సో ఆ కత్తి తీసుకొని ఛాతి భాగంలో 3 పోట్లు, చేతికి ఒక పోటు, వెనక వెన్నపూస భాగంలో మరొక 2 పోట్లు అయితే పొడవడం జరిగింది. మొత్తం 6 పోట్లలో ఒక పోట్లు అయితే మాత్రం లాస్ట్ ఇట్లా పొడిచి ఇట్లా ఉండేసరికి ఆ కత్తి కూడా ఇరిగిపోయింది. ఆ కత్తి విరిగిపోయిన సందర్భంలో 2 సెంటీమీటర్ల చిన్న ఏదైతే ఇనప ముక్క ఉందో అది లోపలే ఉండిపోయింది. లీలావతి హాస్పిటల్ యాజమాన్యం అయితే చెప్పారు, ఇట్లా 2 సెంటీమీటర్ల కత్తి లోపల ఇంకా ఇరుక్కుపోయింది ఇనప ముక్క, దాన్ని మేము బయటికి తీయడం జరిగిందని లీలావతి హాస్పిటల్ యాజమాన్యం కూడా తెలపడం జరిగింది. ఆ తెలిపిన తర్వాత బయట ఏం జరుగుతుందంటే ఓకే కత్తి పెట్టి గుచ్చాడు, కేవలం వాళ్ళ లవర్ కోసం గుచ్చినట్టుగా ఈ రోజు వస్తుంది గాసిప్స్. బట్ మనందరూ కూడా తెలుసు, వాళ్ళ కొడుకు ఆటోలు ఎక్కించుకుని హాస్పిటల్ తీసుకెళ్ళాడు. అంత పెద్ద సెలబ్రిటీ, వేల కోట్ల సామ్రాజ్యానికి వారసుడైన సైఫ్ అలీ ఖాన్కి హాస్పిటల్కి వెళ్ళడానికి చివరికి ఆటోనే దిక్కింది. ఎందుకు? డ్రైవరు పొడిసి పరారైపోయాడు. డ్రైవరు పొడిసి పరారైపోయాడు. సైఫ్ అలీ ఖాన్ డ్రైవరే అతన్ని పొడిసి పరారైపోయాడు. సో ఆ టైంలో హాస్పిటల్ తీసుకెళ్ళడానికి ఎవరు లేరు, వాళ్ళ కొడుకే ఉన్నాడు. హాస్పిటల్కి ఎట్ట తీసుకెళ్తారు మరి? హాస్పిటల్కి ఎట్ట తీసుకెళ్తారు? వెంట వెంటనే బయటకు వచ్చేసరికి ఆటోలు దోలాడుకొని వాళ్ళ నాన్న ఆటోలు ఎక్కించుకుని వెళ్ళిపోయాడు. జరిగింది ఇది అని అక్కడ హిందీ మీడియా అయితే మాత్రం కోడైకి వస్తుంది. ఇది మాత్రం వాస్తవం అవాస్తవం పక్కన పెడితే ఒక చిత్రీకరణ అయితే సృష్టించడం జరిగింది. ఆ చిత్రీకరణలో సైఫ్ అలీ ఖాన్కి వారి ఇంట్లో పనిచేసే కేర్ టేకర్కి మధ్య అక్రమ సంబంధం ఉన్నట్టుగా అయితే అక్కడ మీడియా ప్రచారం చేస్తుంది. ఇంకో పార్ట్ ఏంటంటే సైఫ్ అలీ ఖాన్ భార్య ఎవరైతే ఉన్నారో కరీనా కపూర్, సో ఆమె చేపించిందని మరికొంతమంది అంటున్నారు. బట్ ఆమె ఏమంటుంది, నాకు అసలు తెలియని కూడా తెలియదు, హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత నాకు ఒక గంట తర్వాత నాకు సమాచారం అందింది, ఇట్లా నీ భర్త మీద దాడి జరిగిందంట, 6 కత్తిపోట్లు పొడిచారు ఒక దుండగుడని. ఆమెకు ఒక గంట తర్వాత ఇన్ఫర్మేషన్ వచ్చిందంట. ఆమె యాక్చువల్గా వేరే పార్టీలో ఉంది. మరి కొంతమంది ఆమె చేపించారు అంటున్నారు. బట్ ఎంత అక్కడ మీడియా అయితే కొట్టిపారేశారు. బట్ ఈరోజు వచ్చిన ఒక కాంట్రవర్సీ, అదేవిధంగా అక్కడ హిందీ మీడియా కోడే కూసే విశేషాలు ఏంటంటే ఇదే, పని మనిషితో సైఫ్ అలీ ఖాన్ రాసలేలు. అందుకనే పని మనిషి ప్రియుడు ఎవరైతే ఉన్నారో ఆ కార్ డ్రైవరు కోపంతో కోపోద్రిగుడై అతన్ని వెళ్ళి పొడవడం జరిగింది. సో ఆ పడిచిన నేపథ్యంలోనే ఇదంతా మొదలైంది. మనందరం అనుకోవచ్చు ఇదంతా చాలా సిల్లీగా అనిపించవచ్చు, ఎందుకంటే సినీ సెలబ్రిటీలు కావచ్చు, లేకపోతే పెద్ద పెద్ద డబ్బున్నోళ్ళ ఇళ్ళల్లో కావచ్చు, పని మనుషులే వాళ్ళకి అందంగా కనపడతారు, పని మనుషులే వాళ్ళ పక్కలోకి రావాలని చాలామంది కోరుకుంటూ ఉంటారు. మన సినిమాలో కూడా చూస్తూ ఉంటాం, పెద్ద ఎత్తున ఇలా జరుగుతూ ఉంటాయి. మ్యాక్సిమం ఇవన్నిటిని బయటికి రాకుండా చూసుకుంటూ ఉంటారు సెలబ్రిటీలు. సో ఇప్పుడు ఈ విషయం బయటకు వచ్చిందని అక్కడ మీడియా అయితే మాత్రం చెప్తుంది.
సో ఇదేంటంటే యాక్చువల్గా జరిగిన సంఘటన అంతే ఇది అని అక్కడ మీడియా చెప్తుంది. బట్ ఇంకా చాలా విషయాలు తెలియాల్సినవి ఉన్నాయి. యాక్చువల్గా కరీనా కపూర్ గారు ఏమంటున్నారంటే, ఈ విషయాన్ని పెద్దగా మీరు ప్రొలాంగ్ చేయమాకండి, మీడియా ఎప్పుడు దాకా మాకు సపోర్ట్ చేసింది చాలు, దీని మీద కొత్త కొత్త గాసిప్స్ రాయమాకండి అని కరీనా కపూర్ గారు కూడా చెప్పడం జరిగింది. ఆమె ట్వీట్ చేయడం జరిగింది 2 days బ్యాకే. సో మీ అందరం ఇప్పుడు మాకు పెద్ద ఎత్తున సపోర్ట్ చేశారు. మాకు మీ మీడియా మిత్రులు కావచ్చు, లేకపోతే ఎవరైతే జర్నలిస్ట్ కావచ్చు, లేకపోతే పాత్రికేయ మిత్రులందరూ కూడా మీరు మాకు చాలా బాగా సపోర్ట్ చేశారు. ఎప్పటి నుంచి మీరు మాకు సపోర్ట్ చేయబోయినా పర్లేదు, గాసిప్స్ మాత్రం క్రియేట్ చేయొద్దని అక్కడ మీడియాకి అయితే మాత్రం ఆమె ట్విట్టర్ల ద్వారా ఒక ట్వీట్ చేయడం జరిగింది. ఆ ట్వీటే ఈరోజు వైరల్ అవుతుంది. అదేవిధంగా ఆ ట్వీట్ మూలంగానే ఈ గాసిప్స్ అన్నీ కూడా మొదలయ్యాయి. సో ప్రస్తుతం అయితే మాత్రం హిందీ మీడియా మాత్రం అయితే కోడెక్కి వస్తుంది పని మనిషితో అక్రమ సంబంధం పెట్టుకున్న సైఫ్ అలీ ఖాన్ అని. అక్రమ సంబంధం ద్వారే ఆ పని మనిషి ప్రీడే కార్ డ్రైవర్ కాబట్టి అతను వచ్చి పొడి చేశాడు. మొత్తం 6 కత్తిపోట్లు పొడిచి అతను చంపాలని పైకి వచ్చాడు. కానీ పాపం ఎట్టకేలకు దేవుడి దయ వల్ల సైఫ్ అలీ ఖాన్ మళ్ళీ తిరిగి బ్రతికున్నాడు అని ఒక గాసిప్ అయితే రన్ అవుతుంది. సో ఎనీవే గత 3 రోజుల నుంచి జరుగుతున్న ఏదైతే ముంబైలో జరుగుతున్న ఈ హడావుడి అనేది మొత్తం కేవలం ఒక పని మనిషి చుట్టూ జరిగిన హడావుడి. ప్రస్తుతానికి అయితే ఇప్పుడు ఆ డ్రైవర్ పరారీలో ఉన్నాడు. ఆ డ్రైవర్ కూడా కనబడట్లేదంట. ఒకవేళ కనబడట్లేదంటే కారణం ఏంటి? మీరు కింద కామెంట్ చేయాలి. అప్పుడు ఆ డ్రైవర్ కనబడబోతుందంటే ఎక్కడికి వెళ్ళాడు? అతనే అటాక్ చేసింది, అతనే పరారైపోయాడు. యాక్చువల్గా ఒక ఇంట్లో వస్తున్నాడు, ఆ పిల్లగాడికి తెలుసు ఎవరు బోర్ చేసి వెళ్ళిపోయారంటే డ్రైవర్ కనబడట్లేదు, నాకు డ్రైవర్ మీద అనుమానం ఉందన్నట్టుగా ఆ ఇంట్లో బాబు కూడా చెప్తున్నాడు. సో జరిగింది అయితే ఇది. అదేవిధంగా హిందీ మీడియా మాత్రం కూడా కోడైకి వస్తుంది. ఇది నా నోటి నుంచి వచ్చే మాటలు కాదు, అక్కడ జరుగుతున్న గాసిప్స్ని నేను కొన్ని పరిగణనలో తీసుకొని నా విశ్లేషణ మీకు చెప్తున్నాను. అదేవిధంగా మీరు ఏం జరుగుతుందో, ఎందుకంటే అది ఆషామాషి విషయం కాదు. పెద్ద సెలబ్రిటీ, వేల కోట్ల సామ్రాజ్యానికి ఆయన అధిపతుడు, అదేవిధంగా చాలా కంపెనీస్లో షేర్స్ ఉన్నాయి అతనికి. సో అలాంటి ఆయనకి పని మనిషికి ఇంటర్లింక్ అయిందని చాలామంది అనుకోవచ్చు. బట్ కొన్ని కొన్ని నెలల్లో ఇవన్నీ జరుగుతూనే ఉంటే సహజము. కానీ ఈయన చేసి ఉంటాడా లేదా అనేది మీరు కింద కామెంట్ చేయండి. అదేవిధంగా హిందీ మీడియా ఈ రకమైన కామెంట్లు చేస్తున్నారు కదా, సో ఈ కామెంట్లు మీరు ఏకీభవిస్తారా లేదని కూడా కింద కామెంట్ చేయండి.